ఈ చెట్టు చూడండి, ఇది ఏ చెట్టు అంటే కిడ్నీలు కిడ్నీ సమస్యలు ఎవరైనా అయితే బాధపడుతున్నారో ఈ చెట్టుకి మొత్తం ఆకులు ఒక్కొక్కటి తీసుకు
ఎవరైనా మీ ఇంట్లో సమస్య ఈ సమస్యతో బాధపడుతున్న వారికి ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏంటంటే బాగా నొప్పి ఉన్న ఎలర్జీ కానీ ఇంకా వేరే ఇతర ఏమైనా సమస్యలు ఉన్నా కానీ పోతుందండి. ఇది ప్రాక్టికల్గా మేము తయారు చేసి ఇది ఒక ఫైవ్ టైమ్స్ లేకపోతే ఒక మీకు మస్తు రిలీఫ్ ఉంటుందండి.
ఇది మేము వాడిన.
ఇట్లా తీసుకొని ఈ ఆకులన్నీ ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత పౌడర్ ఫామ్ లెక్క చేసుకొని వాటర్లో కలిపి ఒక గ్లాస్ వాటర్లో తీసుకొని కలిపి తాగాలండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి. ఒక చాయ్ కప్పులో కానీ లేకపోతే వాటర్ అయితే వాటర్లో దేంట్లో అయితే రిజల్ట్ ఉంటుందండి. మీరు రిజల్ట్ లేకపోతే ఈ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసేయండి. ఇది చూస్తున్నాను, మీరు హాస్పిటల్ వెళ్ళిన తర్వాత ఒకవేళ మీకు ఇట్లా సిజరింగ్ చేయాలి అనుకో డాక్టర్ చెప్పినా కానీ ఒకసారి దీనికి ట్రై చేయండి, రిజల్ట్ మాత్రం కంపల్సరీ వస్తుందండి.